ఇప్పుడే మనం ఏపీలో చూసుకున్నట్లయితే కీలక వ్యక్తి చనిపోవడం అయితే జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో మనకి సినర్జీస్ సినర్జీస్ చైర్మన్ మొవ్వా శేఖర్ అయితే మృతి చెందడం అయితే జరిగిందనమాట. పారిశ్రామికవేత్త దువ్వాడ వి వీసెజ్లో ఉన్న సినర్జీస్ కాస్టింగ్ లిమిటెడ్ వ్యవస్థాపకులు చైర్మన్ మొవ్వా శేఖర్ తీవ్ర అస్వస్థ మృతి చెందినట్లు పరిశ్రమ వర్గాలు అయితే శుక్రవారం తెలిపాయి. పరిశ్రమ వ్యవహారాలపై ఇటీవల లండన్ వెళ్ళిన శేఖర్కు అక్కడే ఛాతీ నొప్పి రావడంతో ఆసుపత్రికి తరలించారని, వైద్య పరీక్షలు చేస్తుండగానే ఆయన తుదిశ్వాస విడిచినట్లు తెలిపాయన్నమాట. అయితే మృతదేహాన్ని విశాఖ తీసుకొచ్చేందుకు కుటుంబ సభ్యులు అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఏపీలో కీలక పారిశ్రామిక సంబంధించిన సినర్జీస్ ఎనర్జీ అంటే సినర్జీస్ చైర్మన్ మొవ్వా శేఖర్ గారు అయితే చనిపోవడం అయితే జరిగింది. సో ఇది పారిశ్రామిక వర్గానికి తీరని లోటు అని చెప్పేసి అటు అందరూ కూడా అందరూ కూడా అయితే సంతాపం తెలియజేస్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.